హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Hima's kitchen. ఈరోజు వీడియోలో వినాయకునికి ఎంతో ఇష్టమైన ఉండ్రాలతో పాయసం ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దామండి. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఈ ఉండ్రాళ్ళ పాయసం ప్రిపేర్ చేసుకోవడం కోసం ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక పావు కప్పు వరకు పెసరపప్పు తీసుకొని ఇందులో తగినన్ని వాటర్ పోసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఈ పెసరపప్పుని శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇందులో ఒక కప్పు వరకు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక పావు గంట సేపు నాననివ్వాలి. పావు కప్పు పెసరపప్పుకి ఒక కప్పు వాటర్ పోసుకోవాలండి. ఈ విధంగా పోసుకొని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ పెసరపప్పు నానేలోపు ఒక గిన్నెలో ఒక కప్పు వరకు పాలను తీసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు కూడా పాలను కాచుకోవాలండి. పాలు ఒక నిమిషం పాటు మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పాలను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరొక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు బెల్లం వేసుకోవాలండి. ఒక కప్పు బెల్లం వేసుకొని ఇందులో ఒక 2-3 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ఈ బెల్లం పూర్తిగా కరగనివ్వాలి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత వేడిగా ఉన్నప్పుడే స్ట్రైనర్లో వేసి వడకట్టుకోవాలండి. ఇందులో నలకలు, మట్టిగడ్డలు ఉంటూ ఉంటాయండి. అందుకోసం ఈ బెల్లంని ఇలా సిరప్లా చేసుకొని స్ట్రైనర్లో వేసి వడకట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోండి. ఈ నెయ్యి కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో కొన్ని బాదం పలుకులు, అలాగే కొన్ని జీడిపప్పు, కొన్ని కిస్మిస్, అలాగే కొన్ని పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ముక్కలు వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మీరు పచ్చి కొబ్బరి వద్దనుకుంటే ఎండు కొబ్బరి అయినా వేసుకోవచ్చు. వీటిని నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వీటన్నిటిని తీసి వేరే ప్లేట్లో వేసుకోండి. ఇందులోనే కొంచెం నెయ్యి ఉంది కదండి. ఇప్పుడు ఇందులో ఒక కప్పున్నర వరకు వాటర్ పోసుకోవాలి. ఇందులోనే ఒక 2 టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకోవాలండి. ఈ బెల్లం వేయడం వల్ల ఉండ్రాళ్ళు అనేవి చప్పగా లేకుండా టేస్టీగా ఉంటాయండి. ఇలా బెల్లం కరిగి వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులో ఒక కప్పు వరకు బియ్యపిండి వేసుకోవాలి. ఇక్కడ నేను పొడి బియ్యపిండి వాడుతున్నానండి. పిండి వేసేటప్పుడు కలుపుకుంటూ ఈ విధంగా పిండిని వేసుకోవాలి, లేదంటే గడ్డలుగా కడుతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పిండిని బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా ముద్దగా అవుతుందండి. ఒక కప్పున్నర వాటర్కి ఒక కప్పు బియ్యపిండి అయితే కరెక్ట్గా సరిపోతాయండి. ఈ విధంగా కలుపుకొని వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు పెసరపప్పు కూడా చక్కగా నానిపోయినాయండి. ఈ పెసరపప్పుని స్టవ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ పెసరపప్పు ఉడికేలోపు పిండిని తీసుకొని ఒక ప్లేట్లో వేసుకొని కొంచెం చల్లారనివ్వాలండి. కొంచెం చల్లారిన తర్వాత పిండిని బాగా కలుపుకోవాలి. మరీ పూర్తిగా చల్లారకూడదండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే పిండిని ఈ విధంగా కలుపుకొని ఉండ్రాల్లా చేసుకోవాలి. లేదంటే ఉండ్రాళ్ళు అనేవి కొంచెం పగుళ్ళు వస్తాయండి. పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడు చేతికి కొంచెం నెయ్యి రాసుకొని పిండిని బాగా కలుపుకొని ఈ విధంగా ఉండ్రాల్లా ఉండ్రాళ్ళని కొంచెం చిన్న సైజులోనే చేస్తున్నానండి.
ఇక్కడ నేను
మరీ పెద్దవిగా చేస్తే ఉడకడానికి టైం పడతాయి. ఈ విధంగా పిండి మొత్తాన్ని కూడా ఉండ్రాల్లా చుట్టుకోవాలి. కొంచెం పిండిని చివర్లో ఒక 2 టేబుల్ స్పూన్ల అంత పిండిని పక్కన పెట్టుకోవాలండి. ఈ పిండిని ఒక గిన్నెలో వేసుకొని మనం ముందుగా కాచి పెట్టుకున్న పాలను కొద్దిగా వేసుకొని ఈ పిండిలో ఉండలు అనేవి లేకుండా పిండిని ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకున్న పెసరపప్పు కూడా బాగా ఉడికిపోయినాయండి. ఈ విధంగా స్పూన్తో మ్యాష్ చేసినట్టు ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఈ పెసరపప్పును కూడా పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 కప్పుల వరకు వాటర్ పోసుకోండి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో ఒక 2 కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు వాటర్ మరిగించుకోవాలండి. వాటర్ ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ ఉండ్రాలన్నిటినీ కూడా వేసేసి ఈ ఉండ్రాళ్ళను ఒకసారి గరిటెతో కలపండి. మరీ ఎక్కువ కలిపితే విరిగిపోతాయండి. ఒకసారి అలా కలిపేసేసి మూత పెట్టుకొని ఒక 5-6 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాలు ఉడికితేనే లోపల అనేది పచ్చిదనం లేకుండా ఉండ్రాళ్ళు అనేవి చక్కగా ఉడుకుతాయండి. చూడండి, ఉండ్రాళ్ళు ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం సిరప్ని వేసుకోవాలి. అలాగే ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు మిశ్రమం కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పెసరపప్పు మిశ్రమం కూడా వేసిన తర్వాత గరిటెతో కలుపుకుంటూ హై ఫ్లేమ్ మీద ఒక 5 నిమిషాల సేపు ఉడికించుకోవాలండి. ఇది బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. మరీ ఎక్కువ కలపొద్దండి, ఈ ఉండ్రాళ్ళు అనేవి విరిగిపోతాయి. ఇప్పుడు మనం ఇన్నాడ గిన్నెలో కలిపి పెట్టుకున్న పిండిని కూడా వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ పిండి వేసిన తర్వాత గడ్డలు కడుతుందండి. ఈ పిండి వేసిన తర్వాత కలుపుకోవాలి. ఈ బాగా చిక్కబడిన తర్వాత ఇందులో కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకొని అలాగే మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఈ జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ముక్కలను వాటిని కూడా వేసేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇది ఒక 5 నిమిషాలు బాగా చల్లారాలండి. వేడి మీద పోస్తే పాలు అనేవి విరిగిపోతాయి. ఇలా కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా కాచి చల్లార్చి పెట్టుకున్న పాలను వేసుకోవాలి. ఈ పాలను వేసిన తర్వాత మరొకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, ఎంతో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ ఉండ్రాళ్ళ పాయసం అయితే రెడీ అండి. మీరు ఈ కొలతలతో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి. అలాగే మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన Hima's kitchen ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.